అందరికీ ప్రైజ్లాడండి. భర్తకు సహకరించిన రిబ్కా. రిబ్కా ఇస్సాకును ఎంతో ఆదరించింది. అతని సంపదలోనే కాదు, అతని బాధలో కూడా తన వంతు సహకారం అందించింది. ఇద్దరు బిడ్డలు కలిగాక వారు చిన్నవారిగా ఉన్నప్పుడు వారు నివసించుచున్న దేశంలో కరువు వచ్చింది. అప్పుడు ఇస్సాకు రిబ్కాతో పాటు తన కుటుంబమును తీసుకొని గెరారులో నివసించుటకు వెళ్ళెను. అయితే అబ్రహాము చేసిన తప్పే ఇస్సాకు చేస్తున్నాడు. గెరారులో నివసించే మనుషులు రిబ్కా చక్కనిదని చూసి తన్ను చంపుతారేమోనని భయపడ్డారు. ఆ భయంతో రిబ్కాను చూసి ఆమె నా సహోదరి, ఆదికాండం ఇరవై ఆరు ఏడులో గెరారు మనుషులతో ఇస్సాకు చెప్తాడు. ఆ విషయంలో రిబ్కా మౌనంగా ఉండిపోయిందే కానీ అతనిలో మంచి గాని చెడు గాని మాట్లాడలేదు. చాలా దినములైన తరువాత ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకు కిటికీలో నుండి చూచినప్పుడు ఇస్సాకు తన భార్య అయిన రిబ్కాతో సరసమాడుట కనబడెను. అప్పుడు అబీమెలెకు ఇస్సాకును పిలిపించి, ఇదిగో ఆమె నీ భార్యయే, ఆమె నా సహోదరని ఎలా చెప్పితివని అడుగగా, ఇస్సాకు ఆమెను బట్టి నేను చనిపోవుదునేమో అనుకొంటినని అతనితో చెప్పెను. అందుకు అబీమెలెకు, నీవు మాకు చేసిన ఈ పని ఏమి? ఈ జనులో ఎవడైనా ఆమెతో నిర్భయముగా శయనించవచ్చునే, అప్పుడు నీవు మా మీదికి పాతకము తెచ్చిపెట్టు వాడవు కదా అనెను. అప్పుడు ఇస్సాకు అబీమెలెకు ఆజ్ఞ ప్రకారం దేశ ప్రజల భయం నుండి విడుదల పొంది ఆ దేశంలో కాపురమున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరం నూరంతల ఫలము పొందాడు. ఆదికాండము ఇరవై ఆరు పన్నెండులో. ప్రతి భర్త విజయం వెనుక భార్య సహకారం ఉండాలి. అలా భార్యాభర్తలు ఒకరినొకరు సహకరించుకున్నప్పుడు ఆ కుటుంబంలో దేవుడు ఆశీర్వదిస్తారు. ఇస్సాకు అంతకంతకు మిక్కిలి గొప్పవాడగుటలో రిబ్కా తన సహకారం అందించింది. ఇద్దరి కష్టం చేత ఉభయులకు మంచి ఫలము కలుగును గనుక ఒంటిగాడై యుండుటకంటె ఇద్దరు కూడియుండుట మేలు. ప్రసంగి నాలుగు తొమ్మిదిలు. ప్రియ సోదరి, రిబ్కా ఇస్సాకుకు అన్ని విషయాల్లో సహకారంగా ఉన్నది. అతనికి ఓదార్పు కలిగించి దుఃఖ నివారణ కలిగించింది, ప్రేమను పంచింది, అభివృద్ధికి సహకరించింది. భార్యాభర్తలు ఒకరినొకరు ఈ రీతిగా సహకరించుకుంటేనే కుటుంబం ఆశీర్వదించబడుతుందనే పాఠము మనకు నేర్పిస్తుంది రిబ్కా. మనం నేర్చుకున్న వారిగా ఉన్నామా? ఒక మనిషిలో మంచి లక్షణాలతో పాటు కొన్నిసార్లు ప్రతికూల లక్షణాలు కూడా కనిపిస్తాయి. జాగ్రత్త సుమి.